హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే శారీకి ఫాల్ కుట్టుకోవడం ఈజీగా ఎలా, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, సిల్క్ శారీస్ అయినా సరే, అంటే సిల్క్ శారీస్ అయినా సరే అంటే మరి సిల్క్ శారీసే కదండి, ఎక్కువ మనం ఫాల్స్ కుట్టేటప్పుడు బాగా ప్రాబ్లం ఫేస్ చేస్తాం. ఏంటంటే జారిపోతూ ఉంటుంది. దానికి జారకుండా ఒక మంచి టిప్ అయితే చెప్తూ వీడియో అనేది కంప్లీట్ చేస్తానండి. ఇక్కడ దానికోసం నేను ఒక దువ్వెన అలాగే టేప్ని ఉపయోగిస్తున్నాను. ఈ దువ్వెన టేప్తో జారకుండా సిల్క్ శారీస్కి ఎలా ఫాల్ కుట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఐడియాస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి, సెర్చ్ చేసుకుని చూడండి. ఇక్కడైతే మన ఫాల్ ఎక్కడ కుట్టాలో అక్కడ శారీ అయితే రెడీగా పెట్టుకొని ఉన్నానండి. టేప్ని దువ్వెనని కూడా రెడీగా పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు ఈ దువ్వెనని వీడియోలో చూపించినట్టు ఈ ప్లేస్లో టేప్తో అంటిస్తాను. ఈ ప్లేస్లో ఇదిగోండి, కరెక్ట్గా పాదానికి కొద్దిగా దూరంలో అంతే. ఇక్కడ టేప్ తీసుకొని వీడియోలో నేను ఏ ఏ ప్లేసెస్ అయితే అంటిస్తున్నానో అదే ప్లేస్లో అంటించుకోండి. ఇక్కడ దువ్వెనైతే అంటించేసాం కదా. ఫస్ట్ మనం ఫాల్ని వీడియోలో చూపించినట్టు ఈ విధంగా పెట్టుకోండి. ఈ ఫాల్ చూస్తున్నారు కదా, ఇది నేను ఇంతకుముందు వీడియోలో చేస్తున్నాను, ఫాల్స్ వీడియో చేశాను చూడండి. ఫాల్స్ ఎలా మనం చక్కగా కుట్టి అమ్మవచ్చు అని అందులో చేసిన ఆ వీడియోలో నేను రెడీ చేసిన ఫాలేనండి. ఈ శారీకి మ్యాచ్ అయింది. శారీలో ఎక్కువ పింక్ కలర్ ఉంది కదా అని చెప్పేసి ఫాల్ అనేది కుట్టేస్తున్నాను. కస్టమర్కి కూడా నచ్చింది, ఇలాగే డిఫరెంట్గా కుట్టండి అక్క, కింద కొద్దిగా ఫాల్ కనపడేలాగా కుట్టమన్నారు, అదొక పైపింగ్ లాగా బాగుంటుంది ఆ ప్లేస్లో అని. ఇంకా సరే అని చెప్పి నేను ఓకే అన్నాను. చూశారు కదా, మనం ఫాల్స్ ఎవరు కొంటారు ఏంటి అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకు కొనరండి, చాలామంది కొంటారు. కాకపోతే ఏంటంటే దీని మీద వచ్చే లాభం ఆల్రెడీ బిజినెస్లో ఉండే వాళ్ళకి అంతగా అనిపించదు, కొత్తగా స్టార్ట్ అయ్యే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా మనం దువ్వెల్లో ఫాల్ అనేది పెట్టుకోవాలి. తర్వాత పైన శారీ ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫాల్ పెట్టాలి దువ్వెన పళ్ళల్లో, తర్వాత పైన శారీ పెట్టి శారీని కూడా మనం పళ్ళల్లోకి పెట్టాలి. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ నట్ ఏదో లూజ్ అయింది, ముందు టైట్ చేసేసి మీకు చెప్తాను.
నట్టు లూజ్ అయిందని టైట్ చేశానండి, అదేమి చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. చెప్పాను కదా, ఫాల్స్ అనేది చాలా మంచి టిప్ అనమాట, చాలా అందరికీ బాగా ఉపయోగపడే టిప్, ఖచ్చితంగా పాటించండి స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి. తర్వాత శారీని కూడా వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టండి. ఫాల్ ఆల్రెడీ పెట్టాము, శారీ పైన పళ్ళల్లో చూసారు కదా, రెండు ఇలా డిస్టెన్స్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని చూసారు కదా, ఇలా పెట్టుకొని కుట్టారు అంటే క్లాత్ని మనం ఎక్కువగా పట్టుకోకుండానే ఫాల్ అనేది ఈజీగా కుట్టుకోవచ్చండి. చూసారు కదా ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ టిప్ అనేది కొత్తగా కుట్టే వాళ్ళకి కాదు, రెగ్యులర్గా ఫాల్స్ కుట్టే వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్ది. జిగ్జాగ్ చేసేటప్పుడు కూడా ఈ టిప్ అనేది జిగ్జాగ్ చేసుకునేటప్పుడు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. జిగ్జాగ్ చేసే వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక శారీ చేసేలోపు చాలా శారీస్ అయితే చేసుకోవచ్చు, చాలా తొందరగా అయితే కుట్టుకోవచ్చండి. ఇప్పుడైతే వన్ సైడ్ అయితే స్టిచ్ వేసాం, మరి అటు సైడ్ అయితే జారకుండా ఎలా దువ్వెన పెట్టుకోవాలో ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఎక్కడ ముడతలు కానీ ఏమీ రాలేదు, చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే నేను టేప్ అనేది తీసేస్తున్నాను, మళ్ళీ దువ్వెనని ఇటు సైడ్ పెడతానన్నమాట. అది ఎట్లాగో చూడండి. ఈ దువ్వెనతో ఇప్పుడు అదే దువ్వెన్ని ఇప్పుడు శారీ ఫాల్ అనేది ఇటు కుట్టుకుంటాం కదా, దువ్వెన తీసి ఇటువైపుకి అంటించుకోవాలి. ఇలా అడ్డంగా, ఇందాక నిలువుగా అంటించాము, ఇప్పుడు అడ్డంగా అంటించుకోవాలి. అంటించుకుంటే ఫాల్ మీద శారీ మీద ఒకేసారి దువ్వెన పెట్టేస్తాం కాబట్టి రెండు కదలకుండా ఉంటే స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఫాల్ ఇటు సైడ్ కుట్టేటప్పుడు దువ్వెన్ని ఇటు సైడ్ పెట్టుకోవాలన్నమాట. మన ఛానల్లో వీడియోస్లో చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి, మీకు బాగా నచ్చుతాయి. అంతేకాదు బాగా ఉపయోగపడతాయి కూడా కొత్తగా కుట్టే వాళ్ళకి ముఖ్యంగా. చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, అక్క మీ టిప్స్ అయితే చాలా బాగున్నాయి అక్క అని. కానీ కొంతమందికి అయితే నచ్చటం లేదండి. వాళ్ళకి నచ్చినప్పుడు నా ఛానల్ చూడటం ఎందుకు, కామెంట్ పెట్టడం ఎందుకు, మీకు టైం వేస్టే కదా. మరి ఒకసారి ఆలోచించుకోండి, అది మీ ఇష్టం. ఆ తర్వాత ఇటు సైడ్ దువ్వెన పెట్టాక కుట్టేశాం కదా. ఇప్పుడైతే చూసారు కదా ఫాల్ అనేది ఎంత చక్కగా ఈజీగా తొందరగా కుట్టేసుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.